ఈ లోకమునకు మర్త్యలోకము అని పేరు. మర్త్యలోకము అన్న మాటకు అర్థం ఏంటంటే, ఈ లోకంలో ఎవరు పుడతాడో వాడు శరీరాన్ని విడిచిపెట్టి తీరాలి. శాశ్వతంగా ఆ శరీరంతో ఉండడము కుదరదు, షడ్వికారములు లేకుండా ఉండడము కుదరదు. ఆరు వికారములతో కూడుకున్నటువంటి శరీరాన్ని పొంది ఉన్నవాడైతే వాడిని మర్త్యుడు అంటారు. ఏమిటి ఆరు వికారాలు అంటే, పుట్టినది, ఉన్నది, పెరిగినది, తరిగినది, మార్పు చెందినది, నశించినది అని ఆరు వికారములు. పుట్టినది అది కాలమునందు ఎప్పుడూ ఉన్నటువంటి వస్తువు కాదు. అలా కాలమునందు ఎప్పుడూ ఉంటే దాన్ని శాశ్వతమైనటువంటిది అంటారు. కానీ ఎప్పుడో కాలంలో ఒక రోజు వచ్చింది అంటే దానికి జనన తేదీ ఉంది. జనన తేదీ ఉంది కాబట్టి పుట్టినది. ఆ పుట్టినది ఉన్నది, అసలు ఆ వస్తువు దక్కడం అనేటటువంటి మాట ఒకటి ఉంటుంది కదా. ఆ వస్తువు ఉన్నది అంటే బ్రతికినది. చూడండి, ఒక్కొక్క చోట శిశు మరణము అంటారు. పుడతాడు కానీ ఎక్కువసేపు ఉండడు. ఆ పుట్టినటువంటి శిశువు వెంటనే వెళ్ళిపోతాడు. అలా కాకుండా పుట్టినది ఉన్నది, ఉన్నది పెరిగినది, అది కాలగతిలో అన్నవికారమై తిన్నటువంటి పదార్థాన్ని ఆధారం చేసుకుని శరీరం పెరిగి పెద్దదవుతూ ఉంటుంది. ఆ పెరుగుట తర్వాత తరుగుట, ఏ శరీరం పెరిగిందో ఆ శరీరమే తరిగిపోతుంది. మళ్ళీ జర్జరీభూతమై వృద్ధాప్యం వచ్చి ముడతలు పడి శుష్కించిపోతుంది. అదే మార్పు చెందినది, గుర్తుపట్టలేనంత రీతిలో శరీరమునందు మార్పులు వస్తాయి. దాన్నే దేహము అని పిలుస్తారు. అప్పుడు దేహము అంటే దహ్యమానమవుట, కాలిపోవడానికి సిద్ధపడిపోతుంది అని. ఏదో యవ్వనంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో అలా వృద్ధాప్యంలో తొంభయో ఏట ఉండడం అన్నది సాధ్యం కాదు. కాబట్టి మార్పు చెందినది, మార్పు చెందినది నశించినది. ఇక ఆ శరీరం, ఆ దేహం ఈ భూమి మీద ఉండదు. పంచభూతములలోంచి వచ్చినటువంటి పిండాండము మళ్ళీ బ్రహ్మాండములోని పంచభూతములోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు ఇక ఆ శరీరం మళ్ళీ చూద్దామంటే కనపడదు. అది ఎంత గొప్ప శరీరం అవనివ్వండి, ఎన్ని కోట్ల మంది చేత నమస్కరింపబడినటువంటి అద్భుతమైన శరీరము కాని కానివ్వండి, కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి వంటి మహాపురుషుల నుండి రామచంద్ర ప్రభువు వరకు, ఆదిశంకర భగవత్పాదులు, రామకృష్ణ పరమహంస, భగవాన్ రమణుల వరకు ఎవరైనా శరీరాన్ని విడిచిపెట్టేయవలసిందే. కాబట్టి శరీరాన్ని విడిచిపెట్టడము అనేటటువంటి దాంతో పూర్తయిపోయి నశించినది అన్న పరిణామంతో ఆరు వికారములను పొంది ఉండి అటువంటి వికారములు ఏ ప్రాణులు పొంది ఈ లోకమునందు వసించి కొంతకాలం ఉంటారో అటువంటి వారికి ఆలవాలము కనుక దీనికి మర్త్యలోకము అని పేరు. ఇక ఆ మర్త్యలోకమునందు జన్మించినటువంటి వాడికి మర్త్యుడు అని పేరు. మనకి మర్త్యులు అని ఒక పేరు. మీరు ఎప్పుడైనా పురాణ భాష అని ఉంటుంది. పురాణంలో దేవతలు ఎవరినైనా శపించి నువ్వు భూమి మీద జన్మించు అంటే మర్త్యలోకమునందు జన్మించడాన్ని మేము ఇష్టపడము అంటూ ఉంటారు. ఎందుచేత అంటే దీనికి విరుద్ధమైనటువంటి ప్రాణులు ఉంటారు, వాళ్ళని దేవతలు అంటారు. దేవతలకి త్రిదశులు అని పేరు. త్రిదశులు అంటే వాళ్ళు పుట్టుకతోటే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల మధ్యలో ఉంటారు. వాళ్ళకి పెరుగుదల ఉండదు, ఇరవై ఐదు ముప్పై మధ్యలో ఉంటారు. వాళ్ళు మార్పు చెందడం ఉండదు, ఇరవై ఐదు ముప్పై మధ్యలో ఉంటారు. శరీరం విడిచిపెట్టేసినప్పుడు కూడా ఇరవై ఐదు ముప్పై మధ్యలోనే వదిలిపెట్టేస్తారు. అందుకే వాళ్ళు నిత్య యవ్వనులు. దేవతలకు త్రిదశులు అని పేరు. కానీ మనుష్యులు అలా కాదు, వికారములను పొందుతూ ఉంటారు. ఆ వికారములను పొందేటటువంటి ప్రాణులుగా మనుష్యులు కానీ ఇతరమైనటువంటి ప్రాణులు కానీ ఏ లోకంలో జన్మిస్తాయో ఆ లోకమునకు మర్త్యలోకము అని పేరు. కాబట్టి మృత్యు ఒకటి ఉండి తీరేటటువంటి లోకం ఏది ఉందో అదే మర్త్యలోకం. మనందరం మర్త్యలోకమునందు ఉన్నవారము. అందుకే జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ అంటాడు గీతాచార్యుడు. పుట్టినటువంటి శరీరం పడిపోక తప్పదు, పడిపోయినటువంటి శరీరం మళ్ళీ పుట్టక తప్పదు. ఎచ్చట నుండి వచ్చెనచ్చటికి పోవుట నైజము ప్రాణికోటికి అంటారు పోతన గారు భాగవతం చేస్తూ. నిరాహార నివష్టపాంధుల క్రియం సంసార సంచారులు ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబులీదొక్కచో అని ఏదో చలివేంద్రం పెడతారు వేసవి కాలంలో. ఆ వేసవి కాలంలో చలివేంద్రం పెట్టిన దగ్గరికి వివిధమైనటువంటి మార్గములలో ప్రయాణం చేసేటటువంటి బాటసారులందరూ కూడా కలిసి ఎవరికి కావలసినటువంటి నీరు వారు త్రాగి అక్కడి నుంచి తిరిగి ఎవరి దిక్కున వారు ప్రయాణం చేసి వెళ్ళిపోయినట్టే నిరాహార నివష్ట పాంధుల క్రియం సంసార సంచారులు ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబులీదొక్కచో శూరుల్ పోయిడి త్రోవ పోయిన భవత్సూరుండు తల్లి అంటాడు. హిరణ్యాక్షుని యొక్క మరణం గురించి చెప్తూ సంసార సంచారులు ఒత్తురు కూడి విత్తురు, ఒక పురుషుడు ఒక స్త్రీ కలుసుకుంటారు, భర్త భార్య అనుబంధాలు బిడ్డలు, ఎవరో ఇద్దరిలో ముందు ఒకళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత మిగిలిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఎచ్చట నుండి వచ్చనచ్చటికి పోవుట నైజము ప్రాణికోటికి, ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళిపోవలసిందే. అంతేకాని ఆ శరీరంతో శాశ్వతంగా ఉండిపోవడం ఈ లోకంలో సాధ్యం కాదు. అలా సాధ్యం కాని లోకం ఏదుందో దానిని మర్త్యలోకము అని పిలుస్తారు.
కాబట్టి మనకి మర్త్యులు అని పేరు. మూడవది నరుడు అని ఒక పేరు. ఈ నర అనేటటువంటి పేరు ఉన్న కారణం చేతనే మనుష్య జన్మకి ఇంత వైశిష్ట్యం ఏర్పడింది. శంకర భగవత్పాదులు వివేక చూడామణి చేస్తూ ఒక మాట అంటారు, దుర్లభం త్రయమేవైతత్ ఈశ్వరానుగ్రహహేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అంటారు. అసలు ఈ లోకంలో మూడే మూడు చాలా చాలా కష్టమైనవి. ఏమిటా మూడు అంటే, అది పరమేశ్వరుని యొక్క అనుగ్రహము ఉంటే తప్ప సాధ్యమయ్యేటటువంటి విషయము కాదు. అలా పరమేశ్వరానుగ్రహం ఉంటే తప్ప సాధ్యము కానటువంటి మూడిటిలో మొదటిది ఏది అంటే మనుష్యత్వం, మనుష్యునిగా జన్మించడం. ముముక్షత్వం, ముముక్షత్వం అంటే విడుదలను కోరడం. ఇక నాకు ఈ శరీరాల్లోకి రావలసిన అవసరం వద్దు, నేను ఈ శరీరంతో వచ్చాను కాబట్టి ఇదే చిట్ట చివరి మృత్యువు కావాలి, ఇక ఇంకొకసారి నేను మరణించకూడదు, అంటే వేరొకసారి అసలు జన్మించకూడదు. జనన మరణ చక్రము నుండి విడుదలను కోరితే దాన్ని మోక్షము అంటారు. అటువంటి విడుదలను కోరినటువంటి వాళ్ళని ముముక్షువులు అని పిలుస్తారు. అసలు మనుష్యునిగా పుట్టడమే ఒక గొప్పతనం అయితే, ఆ పుట్టినటువంటి వాడు ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని స్థితిని కోరుకుని విడుదలని కోరితే ముముక్షుత్వం. కేవలం నాకు ఇంకా జనన మరణములు ఉండకూడదు, నేను జనమరణ చక్రము నుండి విడుదల కావాలని కోరుకున్నంత మాత్రము చేత అది సంభవం అవుతుందా? ఆ మార్గంలో ప్రయాణం చెయ్యడాన్ని చెప్పగలిగినటువంటి సమర్థుడైనటువంటి శాస్త్రమునందు తరించిన గురువు ఒకడు దొరకాలి. మహాపురుష సంశ్రయ. అటువంటి మహాపురుషుని యొక్క అనుగ్రహము లభించడం, ఆయనతో కలిసి ఉండగలగడం, ఆయన మాటలు వినగలగడం, ఆయన మాటలను సాధనంగా చేసుకుని జీవన విధానాన్ని నియంత్రించుకోగలగడం, నియంత్రించుకున్నటువంటి కారణం చేత భక్తితో కూడిన కర్మాచరణము చేసి భక్తితో చేసినటువంటి కర్మల వలన ప్రీతి చెందినటువంటి పరమేశ్వరుని అనుగ్రహం చేత కలిగినటువంటి జ్ఞానము వలన మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరాన్ని పోగొట్టుకుని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందడానికి హేతువైనటువంటిది మహాపురుష సంశ్రయ.